ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, అది యోగి ఆదిత్యనాథ్ లాంటి శక్తివంతమైన నాయకుణ్ణి బహిరంగంగా అవమానించటమే కాకుండా దమ్ముంటే మా ఇంటికి రా అని సవాలు విసిరితే ఎలా ఉంటుంది? ఉత్తరప్రదేశ్కు చెందిన ఒక ముస్లిం యువతి చేసిన ఈ దుస్సాహసం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఆమె అహంకారం, ఆమె మాటలు చూస్తే ఇది భావ ప్రకటనా స్వేచ్ఛ లేక చట్టాన్ని ఎగతాళి చేయటమా అనే ప్రశ్న తలెత్తుతోంది. ఒక ఇంటర్వ్యూలో ఈ యువతి ఏమాత్రం భయం భక్తి లేకుండా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గురించి మాట్లాడుతూ, ఆయనది బట్టతల అంటే టక్లా, అందుకే మేం అతన్ని బట్టగుండు అంటే టక్లే అనే పిలుస్తాం అని చాలా తేలికగా చెప్పేసింది.
वो टकले हैं, इसलिए हम उसे टकला कहेंगे।
అంతటితో ఆగకుండా ఆమె ఏకంగా ముఖ్యమంత్రికే సవాలు విసిరింది. ఆయనకు ఈ మాట విని కోపం వస్తే మా ఇంటికి రమ్మనండి, నా అడ్రస్ చెప్తా, రాత్రిపూట మాత్రం రావద్దు, మా అమ్మ కొడుతుంది, అందుకే కొంచెం తొందరగా రండి అంటూ వెటకారంగా మాట్లాడింది.
अगर उन्हें बुरा लग जाए तो हमारा घर आ जाना, तुलसी निकेतन 555 में मैं रहती हूँ। को मत आना मगर मम्मी मारेगी मेरे को वरना।
రిపోర్టర్ ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, అలా మాట్లాడవచ్చా అని అడిగితే, సీఎం అయితే ఏంటి, మా హక్కుల గురించి మాట్లాడితేనే మద్దతిస్తాం, లేకపోతే తిడతాం అన్నట్లుగా సమాధానమిచ్చింది.
आपको पता है ना कि एक प्रदेश के वो सीएम हैं?
सीएम हो चाहे कोई भी हो, जब हक की बात करेगा तो उसके साथ है, जब ना हक की बात।
ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇది బుల్డోజర్ బాబాగా పేరుగాంచిన యోగి ఆదిత్యనాథ్ పాలిస్తున్న ఉత్తరప్రదేశ్లోనే జరుగుతోంది. నేరగాళ్లు, మాఫియా డాన్లే భయంతో వణికిపోతున్న రాష్ట్రంలో ఒక సామాన్య యువతికి ఒక ముఖ్యమంత్రిని ఇంతలా అవమానించే ధైర్యం ఎక్కడ్నుండి వచ్చింది? ఇది ఆమె వ్యక్తిగత అహంకారమా, లేక దీని వెనక ఏదైనా రాజకీయ శక్తి ఉందా? ప్రజాస్వామ్యంలో ఒక ముఖ్యమంత్రిని ఇలా అవమానించవచ్చా? దీనిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలా, లేక ఇది భావ ప్రకటనా స్వేచ్ఛ కింద వదిలేయాలా? ఇలాంటి పొగరుబోతుతనంపై, ఈ విచ్చలవిడితనంపై మీ అభిప్రాయమేంటి? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోను అందరికీ షేర్ చేసి ఈ విషయంపై చర్చను ప్రారంభించండి.